ప్రస్తుతం చెన్నై జట్టు స్టార్ ఆటగాడు ఎంఎస్ ధోని భీకరమైన ఫామ్లో ఉన్నాడు. చెన్నై మాజీ సారథి ఎంఎస్ ధోని ఆఖరి 2-3 ఓవర్లు ఉన్నప్పుడు బ్యాటింగ్ దిగుతున్నా కూడా మహి క్లీన్ హిట్టింగ్తో అదరగొడుతున్నాడు. వచ్చిన బాల్ను వచ్చినట్లు బౌండరీ తరలిస్తున్నాడు. భారీ సిక్స్లు బాదుతూ వింటేజ్ ధోనిని గుర్తు చేస్తున్నాడు. పంజాబ్ కింగ్స్తో జరుగుతున్న మ్యాచ్లో మాత్రం అతడు ఇట్లాగే విధ్వంసం సృష్టిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ ఎదుర్కొన్న తొలి బంతికే క్లీన్ బౌల్డ్ అయ్యాడు ధోని. పంజాబ్ మ్యాచ్లో మహి ఫెయిల్ అయ్యాడు. సీనియర్ పేసర్ హర్షల్ పటేల్ బౌలింగ్లో అతడు గోల్డెన్ డక్గా వెనుతిరిగాడు. వేలాది మంది చెవులు పగిలిపోయేలాగా అరుస్తూ చేసిన భీకర సౌండ్ మధ్య బ్యాటింగ్కు వచ్చిన మహి మొదటి బంతికే అవుట్ అవడంతో అభిమానులు ఒక్కసారిగా మోగపోయారు. హర్షల్ పటేల్ వేసిన స్లోవర్ ఫుల్ లెంత్ డెలివరీకి స్లాక్ షాట్ కొట్టేందుకు ప్రయత్నించిన ధోని బౌల్డ్ అయ్యాడు. అయితే తోపు బ్యాటర్ అయిన మహి వికెట్ తీసిన హర్షల్ మాత్రం సెలబ్రేట్ చేసుకోలేదు. జస్ట్ రెండు చేతులు అలా పైకెత్తి ఉంచి కామైపోయాడు. దీనికి కారణం ఏంటో తెలిస్తే అతన్ని మెచ్చుకోవాల్సిందే. ధోని అంటే అతనికి ఎంతో గౌరవం ఉందని, అందుకే అతడు వికెట్ దక్కినా కూడా సెలబ్రేట్ చేసుకోలేదు అని చెప్పేసి హర్షల్ పటేల్ మ్యాచ్ తర్వాత జరిగిన స్పీచ్లో చెప్పటం జరిగిందనమాట. అయితే ధోని అభిమానులు ఇప్పుడు హర్షల్ పటేల్కు బ్రహ్మరథం పడుతున్నారు. ఒక ఆటని గౌరవిస్తూనే మరొక వైపు ఆటగాడిని కూడా గౌరవిస్తున్న నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది పటేల్ అంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.